మన బుల్లయ్య కాలేజ్ నుంచి నలుగురు లైఫ్ సైన్సెస్ విద్యార్థులు ఒక ప్రత్యేకమైన గుర్తింపు పొందారు. ఏంటి అంటే ఈకోసిస్టమ్ సంబంధించినటువంటి ఒక ప్రాజెక్ట్ చేసి సీడ్స్ ఆఫ్ పీస్ అనేటువంటి ఒక అమెరికన్ ఆర్గనైజేషను, దాంతోపాటు యునైటెడ్ స్టేట్స్ కాన్సులేట్ కలిపి ఎన్నో టీమ్స్ని ఇండియాలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాని నుంచి సెలెక్ట్ అయినటువంటి మొత్తం ఇండియా అంతటి కలిపి రెండు టీమ్స్లో మన టీం ఒకటి. వీళ్ళ నలుగురు కూడా ఈ ప్రత్యేకత సాధించిన తర్వాత ఒక 10 రోజుల పాటు అమెరికా విజిట్ చేసి ఇదంతా కూడా యుఎస్ కాన్సులేటు, తర్వాత సీడ్స్ ఆఫ్ పీస్ వాళ్ళు అరేంజ్ చేశారు. అక్కడికి వెళ్ళి ఒక ట్రైనింగ్ ప్రోగ్రాము, దాంతోపాటు కొంత రకరకాల వర్క్షాప్స్లో పార్టిసిపేట్ చేసి నాలెడ్జ్ పెంచుకుని తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ ప్రాజెక్ట్ మీద కంప్లీషన్ చేసిన తర్వాత దాని రిజల్ట్స్ మళ్ళీ ఎగ్జామిన్ చేయబడతాయి. వరల్డ్ వైడ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన అవకాశాన్ని వీళ్ళు సద్వినియోగం చేసుకుని దాంట్లో ఈ ఘనత సాధించారు కాబట్టి ఇది కాలేజీకి గర్వకారణం. దాంతోపాటు ఈ వయసులో ఉన్నవాళ్ళు ఈ రకమైన సొల్యూషన్స్ తెస్తే రేపొద్దున రాబోయేటువంటి ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఇది ఒక మంచి సొల్యూషన్గా ఉంటుందని చెప్పి నా నమ్మకం. అందుకు వాళ్ళకి భగవంతుడి ఆశీస్సులతో పాటు వాళ్ళ కృషి ఫలించి ప్రత్యేకమైన గుర్తింపు పొందాలని నేను కోరుకుంటున్నాను.
నా పేరు హర్షిత. ఇది మా టీం అశ్విని, తేజ అండ్ కార్తిక్. మేము నలుగురు ఎస్ఎస్సిసి అనే ఆర్గనైజేషన్కి ఒక ప్రాజెక్ట్ సబ్మిట్ చేసాము. ఆ ఆర్గనైజేషన్ ద్వారా మేము సబ్మిట్ చేసిన ప్రాజెక్ట్ ఫైనల్ మన కంట్రీ నుంచి ఫైనలిస్ట్ కింద డిక్లేర్ అయ్యింది. మా ప్రాజెక్ట్ నుంచి మాకు ఒక 10 డేస్ ఫెలోషిప్ అన్నది గ్రాంట్ అయింది యూఎస్ఏ వెళ్ళడానికి. దాంతోపాటు ఒక $1,000 అన్న రివార్డ్ మనీ కూడా మాకు ఇచ్చారు. ఈ ప్రాజెక్ట్ని ఫర్దర్ మేము వైజాగ్లోనే కాకుండా మొత్తం ఇండియా అంతా స్కేల్ చేయడానికి వాళ్ళు ఇచ్చిన ఫండింగ్ అనమాట. సో మా ప్రాజెక్ట్ అనేది pioneering blue carbon ecosystems and restoring seagrass meadows in Visakhapatnam coast అనమాట. సో మా ప్రాజెక్ట్ అంతా ఒక చిన్న ప్లాంట్ మీద బేస్ అయి ఉన్న ప్రాజెక్ట్ ఇది. దాని పేరే సీ గ్రాస్. అబండెంట్గా ఒకప్పుడు కనిపించే ఈ సీ గ్రాస్ ఈ మధ్య క్లైమేట్ చేంజ్ వల్ల కానీ, పొల్యూషన్ వల్ల కానీ, గ్లోబల్ వార్మింగ్ వల్ల కానీ బాగా డిక్లైన్ అవుతూ వస్తుంది. ఈ సీ గ్రాసెస్ని రిస్టోర్ చేయడం అన్నదే మా మెయిన్ ఆబ్జెక్టివ్. సో ఈ సీ గ్రాసెస్ని రిస్టోర్ చేయడానికి మేము చిలికా లేక్ వెళ్ళి అక్కడి నుంచి రెండు స్పీసీస్ తెచ్చాము, హాలోఫిలా ఒవాలిస్ అండ్ హాలోడ్యూల్ పిన్ఫోలియా. అక్కడి నుంచి సీ గ్రాసెస్ తెచ్చి ఇక్కడ వైజాగ్ కండిషన్స్కి ఎక్లమటైజ్ చేసి ఇక్కడ వైజాగ్ మన వాటర్స్లో రిస్టోర్ చేయడానికి ప్రయత్నించాము. అందులో మేము ఫస్ట్ చేసింది ఏంటంటే అక్కడి నుంచి తెచ్చిన గ్రాసెస్ని ఇక్కడ 2 మంత్స్ ఇంక్యుబేట్ చేసాము. ఇంక్యుబేట్ చేసి వాళ్ళ గ్రోత్ అన్ని ఎవ్రీ వీక్కి నోట్ చేసి, తర్వాత మా సీ గ్రాస్ ఏదైతే ఉందో అది హెల్దీగా ఉంది, రిప్రొడ్యూస్ అవుతుంది అని మాకు ఎప్పుడైతే తెలిసిందో అప్పుడే దాన్ని రీస్టోర్ చేయడానికి ముందుకు ప్రయత్నం చేసాము. రీస్టోర్ చేయాలి అంటే సీలో కదా వెయ్యాలి. 8 meters to 10 meters depth వరకు మనం సీ గ్రాస్ అనేది ప్లాంట్ చేయొచ్చు. ఎందుకంటే సీ గ్రాసెస్కి అబండెన్స్ సన్లైట్ కావాలి ప్లాంటేషన్ చేయడానికి. నార్మల్ ప్లాంట్స్ లాగా అది కూడా కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ అబ్జార్బ్ చేసుకుని ఆక్సిజన్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. కానీ నార్మల్ ప్లాంట్స్ కన్నా 33% ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ ఇది అబ్జార్బ్ చేసుకుంటుంది. కాబట్టి ఇది నెక్స్ట్ క్లైమేట్ చేంజ్ అన్న ఒక ప్రాబ్లమ్కి నెక్స్ట్ సొల్యూషన్ కింద మనము ఇది మనకి కనిపెడుతుంది అనమాట.